15 రోజుల దాకా అవుతుంది, కానీ ప్రిన్సిపాల్ ఇప్పటిదాకా ఏం ఇన్ఫర్మేషన్ ఇవ్వట్లేదు. మేము ధర్నా చేసి చింత చెట్టు దగ్గర మా గొంతులు పోతున్న ఎండకి తినకుండా అట్లనే చేసినాం, కానీ ప్రిన్సిపాల్ వచ్చి ఏ సొల్యూషన్ చెప్పట్లేదు. ఫస్ట్ డేట్ ఏమో 16 కి ఓపెన్ చేస్తా అన్నారు. మేమేమో డీడీలు కట్టినాం కదా అని లగేజ్ మొత్తం తెచ్చుకొని ఇక్కడ ఉన్నాం, కానీ 16 కానీ డిలీట్ చేసిండు. ఇప్పుడు మేమేమో ప్రైవేట్ హాస్టల్ ఉంటున్నాం. ప్రైవేట్ హాస్టల్లో ఫస్ట్ ఇయర్స్ వాళ్ళు ఉండడం వల్ల థర్డ్ ఇయర్స్ వాళ్ళని బయటికి వెళ్ళిపోమని చెప్తారు. మేము 2-3 డేస్ కంటే వాళ్ళు మేము మీకు ఇయ్యలేము హాస్టల్, ఫస్ట్ ఇయర్ వాళ్ళు 1 ఇయర్ ఉంటారు కదా అని మమ్మల్ని బయటకి ఎంటేస్తారు. ఇప్పుడు 16 కానీ ప్రైవేట్ హాస్టల్లో అట్లనే ఉన్నాం, కానీ ఇప్పుడు 19 కి మళ్ళీ డేట్ పొగిడించాడు. ఇప్పుడు 19 కంటే 22 అంటున్నాడు, మళ్ళీ ఏమన్నా ఆగస్ట్ 8 అని అంటున్నాడు. ఇప్పుడు మేము ఎక్కడ ఉండాలి? ఇంట్లో వాళ్ళేమో డీడీ కట్టిరు కదా మీరు హాస్టల్కి వెళ్ళండి అని ఇంట్లో వాళ్ళు అంటున్నారు. మళ్ళీ పైగా 75% అటెండెన్స్ అని చెప్తున్నాడు. అట్లా అని అడిగితే హాస్టల్ ఓపెన్ చేసినా కానీ 70% 75% ఇస్తామని అంటున్నారు. కానీ కాలేజీలో ఏమో క్లాసులు జరుగుతున్నాయి, అన్ని జరుగుతున్నాయి, అటెండెన్స్ కూడా వేస్తున్నారు. మరి 75% మాకు తర్వాత ఎక్కడికి వెళ్ళి వస్తుంది? ప్రిన్సిపల్ మాకు దీనికి సమాధానం చెప్పిన తర్వాత మేము ఇక్కడ నుంచి కదులుతాం.